అందరికీ నమస్తే అండి. మొన్న చంద్రబాబు నాయుడు గారు సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత బాధ్యతలు చేపట్టడం కోసం అక్కడ సచివాలయానికి వెళ్ళారు. ఆ సచివాలయానికి వెళ్ళే దారిలో ఈ రాజధాని మొత్తం రాజధాని ప్రాంతం కాబట్టి తుళ్ళూరు, ఉండవల్లి ఇవన్నీ దాటుకుంటూ మందడం, ఈ రాజధాని గ్రామాలు, భూములు ఇచ్చిన రైతులు ఉద్యమం చేసిన గ్రామాలన్నీ దాటుకుంటూ వెళ్ళాలి కాబట్టి ఆ గ్రామాల రైతులు, ప్రజలు చంద్రబాబు గారికి పూల పాన్పు పరిచారు, రెడ్ కార్పెట్ వేశారు, నిలువెల్లా పూలు జల్లారు, కింద పైన మొత్తం పూలు బాట పూల బాట వేశారనమాట. సో ఎందుకంటే వాళ్ళు చేసిన ఉద్యమం ఒక రకంగా ఫలించినట్టే, వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది జరగబోతున్నట్టే. అది చేయాల్సింది చంద్రబాబు గారు సీఎంగా అమరావతి రాజధానిని నిర్మించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది కాబట్టి ఆయనకు ఆ విధంగా ఆ విధమైన స్వాగతం పలికారు. సో ఇప్పుడు సేమ్ పవన్ కళ్యాణ్ గారి మీద కూడా బాధ్యత ఉంది. ఇప్పుడు చంద్రబాబు గారిలో ఎయిటీ పర్సెంట్ బాధ్యత ఉంటే మిగిలిన ట్వంటీ పర్సెంట్ బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా అమరావతి రైతులకు అదే హామీ ఇచ్చారు. అమరావతి కోసం ఆయన కూడా అదే సింగిల్ స్టాండ్ మీద ఉన్నారు. కాబట్టి అమరావతి రైతులు చంద్రబాబు గారిని ఏ విధంగా అయితే స్వాగతించారో, ఏ విధంగా అయితే సచివాలయానికి వెళ్ళే దారిలో పూల పూలబాట వేశారో, సేమ్ పవన్ కళ్యాణ్ గారి విషయంలో కూడా అదే నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఇంకా అఫీషియల్గా ప్రకటించలేదు కానీ రేపు ఆయన బాధ్యతలు చేపట్టడానికి సచివాలయానికి వెళ్ళబోతున్నారు. సచివాలయంలో రెండు వందల పన్నెండు బ్లాక్ ఆయన కేటాయించారంట. దానికి సంబంధించి ఆయన ఈరోజు సచివాలయానికి వెళ్ళి తన బ్లాక్ చూసుకున్నారు, ఏర్పాట్లు చేసుకున్నారు, వాస్తు సర్దుబాట్లు అవి ఇవి చేశారు. అలాగే తన స్టాఫ్ని అక్కడ పరిచయం చేశారు. ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మొత్తం ఒక యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకున్నారు. రెడీ చేసుకుని వాళ్ళకి చెప్తారనమాట. సో మళ్ళీ ఆయన ఒక మంత్రిగా బాధ్యతలు చేపట్టడానికి సచివాలయానికి వెళ్తున్నప్పుడు మళ్ళీ ఆయనకు పూలబాట వేయడానికి, ఘన స్వాగతం పలకడానికి, రెడ్ కార్పెట్ వేయడానికి చంద్రబాబు గారికి ఏ విధంగా స్వాగతం పలికారో అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారిని స్వా స్వాగతం పలకడానికి అదే ఏర్పాట్లు చేస్తున్నారన్నమాట. ఇక్కడ అంటే నాకు తెలిసి టీడీపీ క్యాడర్ కానీ లేదా టీడీపీ అనుకూల క్యాడర్, ప్రభుత్వం అనుకూల క్యాడర్ కానీ చంద్రబాబు గారికి ఇస్తున్న ప్రాధాన్యతే పవన్ కళ్యాణ్ గారికి ఇస్తున్నారు ప్రభుత్వంలోనూ, అలాగే పార్టీ పరంగా రాజకీయంగాను. అది ఒక రకంగా రెండు పార్టీలకు శుభసూచకం. సమన్వయం దెబ్బతినకుండా ఉండడానికి, ఎవరి ఈగోలో హర్ట్ అవ్వకుండా ఉండడానికి, సోషల్ మీడియాలో అడ్డమైన కెలుకుళ్ళు ఉండకుండా ఉండడానికి బహుశా ఇది మంచి నిర్ణయం అనుకోవచ్చు. సో అక్కడ అంటే పవన్ కళ్యాణ్ గారికి మొన్నే ఒక మూడు రోజుల కిందటే ఒక ఆదేశం కూడా వచ్చింది, ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో చంద్రబాబు గారి ఫోటోతో పాటు పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా ఉండాలి అని, డిప్యూటీ సీఎంగా. యాక్చువల్లీ సీఎం గారి ఫోటో ఉంటే చాలు, కానీ డిప్యూటీ సీఎం కూడా ఫోటో పెట్టాలి అని ఆదేశాలు ఇచ్చారు.
అది పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, అలాగే తెలుగుదేశం పార్టీ ఇస్తున్న ప్రాధాన్యత. ఇప్పుడు అమరావతి రైతులు పవన్ కళ్యాణ్ గారికి ఇలా పూలబాట వేయడం ఇది కూడా ప్రాధాన్యత. అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చిన శాఖలు కూడా అత్యంత కీలకమైనవి. ఇప్పుడు హోంశాఖ కీలకమైనదని కాదు, ఆర్థిక శాఖ కీలకమైనదని కాదు, పరిశ్రమలు, రెవెన్యూ అవి కీలకమైనవి కాదు. వాటన్నింటినీ వాటన్నిటికంటే ఎక్కువ బాధ్యత పవన్ కళ్యాణ్ గారి మీద ఉంది. ఈ రాష్ట్రంలో సెవెంటీ పర్సెంట్ ఓటర్లు ఉన్న నివసిస్తూ ఓటర్స్ నివసిస్తున్న రూరల్ ఏరియా, గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజ్ అత్యంత కీలకమైన శాఖలు పవన్ కళ్యాణ్ గారు అడిగిన మేరకు, ఆయన కోరిక మేరకు ఆయనకు అప్పగించారనమాట. కేంద్రంతో సమన్వయానికి అన్నిటికీ ఇవి బాగుంటాయి. సో ఏ కష్టమైతే పడి ఏ సమన్వయంతో ఏ ప్లానింగ్తో అధికారంలోకి వచ్చారో అదే రకంగా సమన్వయం చేసుకొని ఆ కష్టాలన్నీ గుర్తు చేసుకుంటూ ఆ సమన్వయం దెబ్బతినకుండా చాలా జాగ్రత్తగానే పనిచేస్తున్నారని చెప్పుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు పన్నెండు రోజులైంది, ఇంకా టైం ఉంది. ఎలా ఉంటారు, ఎన్నేళ్ళు కాపురం సజావుగా ఉంటుంది. ఈ క సోషల్ మీడియాలోనే వారు మొదలవుద్ది. ఎప్పుడైనా మొదలెడితే ఫస్ట్ మొదలయ్యేది సోషల్ మీడియాలోనే. సో ఇది పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి. పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఒక నాలుగైదు రోజుల్లో జిల్లాల పర్యటనలు కూడా ఉంటాయంట. మొదట వారానికి ఒక మూడు రోజుల పాటు జిల్లాల్లో పర్యటించడానికి, జిల్లాల వారీగా ఈ పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి డిపార్ట్మెంట్ మీద రివ్యూలు చేసి ఏ ఏ పంచాయతీలు ఏ ఏ ప్రాంతాల్లో ఏమైనా పనులు చేయాల్సి ఉందా, లేదంటే పెండింగ్ పెండింగ్ ప్రాజెక్టులు ఏమైనా ఉన్నాయా, కేంద్రం నుంచి రాబట్టాల్సిన నిధులు ఏమైనా ఉన్నాయా, ఎంజీఎన్ఆర్ఈజీఎస్ని ఇంకా ఏ విధంగా వాడుకోవచ్చు, మెటీరియల్ కాంపోనెంట్, సాంకేతిక అంశాలు, వీటన్నిటి మీద కూడా ఆయన అధ్యయనం చేయనున్నారు. Thank you.